మనం చాలాసార్లు మాట్లాడుకొని ఉంటాం. ఆంధ్రప్రదేశ్లో కొందరి పరిస్థితి ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే మేధావి అనుకుంటారని, జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే అబ్బో సమాజ ఉద్ధారకుడు అనుకుంటారని, సినిమా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే ఆయనను తీవ్రంగా ద్వేషించే పవన్ కళ్యాణ్, వీళ్ళ కుటుంబం, ఈ డైరెక్టర్లు, ఈ ప్రొడ్యూసర్లు, ఇదంతా పెద్ద సామ్రాజ్యం కాబట్టి మనకు మంచి అవకాశాలు వస్తాయి, మంచి షోలు వస్తాయి, ఏదన్నా కనుక ప్రోగ్రాంలు పోయినప్పుడు చూసే వాళ్ళు తప్పట్లు గట్టిగా కొడతారు అని చెప్పి ఇటువంటి సినిమా అవకాశాల కోసము పంచులు, సెటైర్లు తిట్టే బ్యాచ్ ఇదొకటి. ఆడ కొన్ని టీవీ ఛానళ్ళు కనిపించడం కోసం అబ్బో ఇక వెళ్ళు చాలా మేధావి అనిపించుకోవాలని చెప్పి రకరకాల బాడీ లాంగ్వేజ్తో మాట్లాడుతూ ఉంటారు. అదే మాట్లాడేది అబద్ధం అని తెలుసు, వాళ్ళ మాట్లాడే మాటల్లో డొల్లతనం కనిపిస్తూ ఉంటుంది, కానీ మేధావి అని ట్యాగ్ తగిలించుకో ఉంటారు. ఇందులో ఐఏఎస్లుగా పనిచేసిన వాళ్ళకు కూడా మినహాయింపు ఏమీ ఉండదు అనుకోండి. సినిమా వాళ్ళది అదే పరిస్థితి. నిజంగా వీళ్ళ బాధ ఏందో అర్థం కాదు. మా కులం సినిమా కులం, కళామ తల్లి ముద్దు బిడ్డలం, మాకు వేరే అంశాలతో సంబంధం లేదు, మమ్మల్ని రాజకీయాల్లోకి లాగకండి అని పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తారు, పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తారు. కానీ స్టేట్మెంట్ స్టేట్మెంట్ వరకే ఉంచుతారు. మళ్ళీ వీళ్ళ మరి ఒరిజినల్ బుద్ధి చూపిస్తున్నారనాలా లేకపోతే ఏమనాలో తెలియదు. బేసిక్గా సినిమా వాళ్ళు వాళ్ళకి సంబంధం లేకుండా, ప్రొఫెషన్ కాకుండా రాజకీయాలకు సంబంధించి కమెంట్లు చేయకూడదంటే ఖచ్చితంగా చేయొచ్చు, ఖచ్చితంగా చేయొచ్చు, అందులో ఏం అనుమానం లేదు. వాళ్ళ అభిప్రాయాలు పంచుకోవచ్చు. కానీ అభిప్రాయం పంచుకోవడంలో ఒక ద్వేషం కనిపించింది అనుకోండి, మరి అటువంటప్పుడు అటువైపు వాళ్ళు కూడా వాళ్ళ అభిప్రాయాలను అంతే బలంగా పంచుకుంటారుగా, దాన్ని తట్టుకొని నిలబడుకోగలగాలి. కాదు కూడదు అని రాత్రికి ట్వీట్లు వేసి తాగినప్పుడు లేకుంటే మత్తులో ఉన్నప్పుడు ఇంకోటి పొద్దున మళ్ళీ డిలీట్ చేసేసి ఇంకో ట్వీట్ నా అకౌంట్ హ్యాక్ అయింది, ఆ ట్వీట్కి నాకు సంబంధం లేదని చెబితే ఎవరు ఊరుకుంటారు, ఎవరు పట్టించుకుంటారు, ఎవరు సీరియస్గా తీసుకుంటారు? ఇప్పుడు బ్రహ్మాజీ ఉన్నారు, ఒక యాక్టర్. బ్రహ్మాజీ గారు అంతే, ఆయన రాత్రి జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ని రీట్వీట్ చేసుకుంటూ పంచులేశారు. జగన్ గారు విజయవాడ వరద బాధితులు వాళ్ళని ఆదుకోవడం గురించి ఒక పెద్ద ట్వీట్ చేశారు, ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి, చంద్రబాబు గారిని రిప్రజెంట్ చేసుకుంటూ. దానికి ఏమైనా పంచులేయాల్సింది ఏముంది? అబ్బా ఏం పంచు, మీరు ఒక 1000 కోట్లు రిలీజ్ చేసేయండి, మన కార్యకర్తలను వరదల్లో దించేద్దాం. ఎంత పంచు చూడండి, అంటే పంచు కాదు, ఇది ఒక ఒక చీప్ సెటైర్ అంతే. మీరు 1000 కోట్లు రిలీజ్ చేసి మన కార్యకర్తలను దించేద్దాం, వరదల్లో సేవ చేసేద్దాం, ఇటువంటిది.
సరే, ఇప్పుడు ఈ ట్వీట్ చేశారు, ఆయన అభిప్రాయం ఆయన చెప్పిండొచ్చు. జగన్ మీద వ్యతిరేకత ప్రదర్శించొద్దంటే ఖచ్చితంగా ఆయనకు ఆ రైట్ ఉంది, ప్రదర్శించవచ్చు. కానీ అటువైపు వాళ్ళు ఊరుకుంటారా? అంటుకోరు. ఒక్క వరద బాధితుడికి నీవు సంఘీభావం ప్రకటించావా, అయ్యో పాపం అన్నావా? కలుషిత ఆహారం తిని అంతమంది ఆసుపత్రి పాలైతే అయ్యో పాపం అన్నావా? హత్యలు జరిగితే అయ్యో పాపం అన్నావా? అత్యాచారం జరిగితే అయ్యో పాపం అన్నావా? మరి అంతకుముందు ప్రభుత్వంలో అంత మంచి జరిగితే నువ్వు ఎప్పుడైనా కనుక అప్రిషియేట్ చేసావా అని చెప్పి అసలు మామూలు ఉతికి బండకేసి ఆరేశారు. మరి అంత ఈయనకి రైట్ ఉంటే వాళ్ళకి వాళ్ళకి రైట్ ఉంటుంది, వాళ్ళు ఆరేస్తారు కదా అంతే. రాత్రి మరి నిజంగానే తాగి ట్వీట్ వేసారేమో కానీ నెక్స్ట్ దిగిన తర్వాత డిలీట్ చేసుకున్నట్టున్నారు. తర్వాత నా అకౌంట్ హ్యాక్ చేశారు. ఎవరికేం పట్టింది హ్యాక్ చేయడానికి? సరే, ఏదో ఒకటి పాపం కవరింగ్, నా అకౌంట్ హ్యాక్ చేశారు, చేసిన వాళ్ళు దాని మీద కంప్లైంట్ ఇచ్చాము, ఆ ట్వీట్కి నాకు సంబంధం లేదు అని. ఆయన ట్వీట్ చూస్తే, ఆయన ట్విట్టర్ అకౌంట్ చూస్తే తెలుస్తుంది అది హ్యాక్ చేశారా లేకుంటే ఆయనే ట్వీట్ చేశారా, ఈ ఈ దెబ్బకు తట్టుకోలేక వద్దురా బాబు అని చెప్పి డిలీట్ చేసుకున్నారా అని. మొత్తం పవన్ కళ్యాణ్ గారిని, ఆయన బొగిడోళ్ళను అంతా ఆయన భజన చేసుకునేకే ట్విట్టర్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు ఆయన. పర్లేదు, ఎవరిష్టం వాళ్ళది, మనమే అందులో అబ్జెక్ట్ చేయాల్సింది కూడా ఏమీ లేదు. సో అట్లా పవన్ కళ్యాణ్ గారు తీవ్రంగా ద్వేషించే జగన్ గారి మీద మనం సెటైర్లు వేస్తే అదిగో పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ గ్రూపు, వాళ్ళ క్యాంపు, వాళ్ళ టీము, వాళ్ళ అభిమానులు మొత్తం మనకు జేజేలు కొడతారు, మనల్ని అభిమానిస్తారు, మనకు అవకాశాలు వస్తాయి. అది ఇటువంటి దుగ్ధ ఉంటే ఉండొచ్చు, ఇటువంటి దుగ్ధ ఉంటే ఉండొచ్చు. ఆ దుగ్ధలో నుంచి ఈ విధమైన ట్వీట్లు వేస్తే వేయొచ్చు. కానీ అటువంటిప్పుడు ఈ సినిమా వాళ్ళు సినిమాలకు రాజకీయాలకు సంబంధం లేదని చెప్పి ఈ ఈ తొక్కలో స్టేట్మెంట్లు ఇవ్వడం ఎందుకు, ట్వీట్లు వేసి ఆయన డిలీట్ చేసుకోవడం ఎందుకు, సినిమా వాళ్ళు మీ సినిమా వాళ్ళకు చెప్పుకోండి. రాజకీయాల్లో వెళ్తే ఫుల్ ఫ్లెడ్జ్గా వెళ్ళాలి, లేకుంటే రాజకీయాల్లో సినిమాని లింక్ పెట్టి మా అందరినీ జనాలు ఎక్కేటట్లు చేయకండి అని చెప్పి చెప్పాలి. అట్లేం లేదు, వాళ్ళకు నొప్పి కలిగినప్పుడు మాత్రం సినిమా తల్లి, కళామ తల్లి ముద్దు బిడ్డలో మాకెందుకు ఆ ఊ అంటారు. సందు దొరికితే ఇంకొకరిని తిట్టడం కోసం మాత్రం పంచులు సెటైర్లతో ముందుకు వస్తారు. వాళ్ళకి సంబంధం లేకుండా, అది సంబంధం లేని అంశాల్లో కూడా తిట్టడం కోసం. ఏందో ఇది ఒక పిచ్చిమాలోకాలు, వాస్తవానికి ఇది ఒక పిచ్చిమాలోకం.